ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భగవధ్గీత ఉపోద్ఘాతానికి స్వాగతం. యుద్ధం ఎందుకు జరగాల్సి వచ్చింది, కౌరవుల్ని ఎందుకు సంహరించాల్సి వచ్చింది అన్న విషయాన్ని గురించి మనం ఈరోజు తెలుసుకుంటాం. ఇక్కడ భగవధ్గీత ప్రథమాధ్యాయంలో ముప్పై ఆరవ శ్లోకాన్ని మనం పరీక్షించి చూస్తే విషయం మనకు తెలుస్తుంది. ఇక్కడ ఏమిటంటే, నిహత్యాధార్తరాష్ట్రాన్న కా ప్రీతి స్వాజనార్దన పాపమే వాశ్రయే దస్మాత్ హంత్యైతా నాతతాయనాన్. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, అర్జునుడు కృష్ణ పరమాత్మను అడుగుతున్నాడు ఏమని? నిహత్యాధార్తరాష్ట్రాన్, ధృతరాష్ట్రుని యొక్క కుమారులైనటువంటి వారిని వీరిని సంహరిస్తే, ఎందుకంటే వీరు ఎలాంటి వారంటే ఇక్కడ ఆతతాయనః అన్నాడు. ఈ ఆతతాయనః అనేటటువంటి వారిని సంహరిస్తే మనకు అదా అలాగే పాపం చుట్టుకుంటుంది కదా అనేటటువంటిది అర్జునుని యొక్క సందేహం, సంశయం. దీనికి ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, మనం వింటూ ఉంటాం కదా, అక్కడ ఆతకాయలు ఆతకాయలు ఆతత అని అంటుంటాం మనం. ఇక్కడ దీనికి సంస్కృత శబ్దం ఏంటంటే ఆతతాయనః అని అన్నారు. అంటే ఎవరయ్యా అంటే వీరు ఆరు మహాపాపాలు చేసినటువంటి వారిని, ఏమిటి ఆరు మహాపాపాలు చేసినటువంటి వారిని ఆతతాయనః అని అంటారు. ఏమిటా ఆరు పాపాలు అనేది ఇక్కడ మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. చూడండి, ధర్మశాస్త్రం అంటే ఏంది? వశిష్ఠుని యొక్క స్మృతి, మూడవ అధ్యాయంలో పంతొమ్మిదవ శ్లోకం. అగ్నిదోం గరదశ్చైవాం శస్త్రపాణేర్ధనాపహ క్షేత్రదారం హరశ్చైతే షడతే ఆతతాయనహం ఆతతాయన మాయాంతం హన్యదేవాం అవిచారయాన్ నాతతాయ వధో దోషాం హంతుర్భవతి కశ్చనాం. ఏమిట్లా అంటే ఇక్కడ ఆతతాయననేటటువంటి ఆరు మహాపాపాలు చేసేటటువంటి వారిని విచారించకనే సంభవించమని చెప్తున్నాడు ఇక్కడ ధర్మశాస్త్రం. ఎవరు వాళ్ళు? ఇళ్ళు తగలబెట్టేటటువంటి వారిని. చూడండి, కౌరవులు ఈ పనులన్నీ చేసినారు. లాక్షాగృహం తగలబెట్టినారు పాండవుల్ని. విషము పెట్టి చంపేటటువంటి వారు. బాల్యంలో భీముడికి విషాన్ని పెట్టి యమునా నదిలో పడవేస్తారు. శస్త్రపాణి అయి అంటే ఆయుధాలు ధరించి చంపటానికి సిద్ధపడినటువంటి వారు. యుద్ధం వారే కదండి కోరుకుంది, కౌరవులే కదా. అలాగే ధనమును అపహరించినటువంటి వారు. మాయాజూదం పేరుతో పాండవుల యొక్క సమస్తమైనటువంటి సంపదను హరించినారు. భూమిని దిగమింగినటువంటి వారు. రాజసూయ యాగం కోసంగా వారు జయించినటువంటి రాజ్యములన్నింటినీ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. భార్యను అవమానపరిచినటువంటి వారు, వస్త్రాపహరణం. ఈ ఆరు విధములైనటువంటి మహాపాపాలు చేశారు కాబట్టి ధర్మం ఏం చెప్తుంది? వీరిని ఆలోచించకుండానే, అదే చెప్తున్నాడు, విచారయాన్ నాతతాయ వధోదోష హంతుర్భవతి కశ్చన. ఆలోచించకుండానే వాడిని సంహరించమన్నాడు, ఏ దోషము లేదన్నాడు. ఇప్పుడు అర్థమైందే? ఈ యొక్క ధర్మసూత్రం ప్రకారంగానే కురుక్షేత్ర మహాయుద్ధము జరిగి పద్దెనిమిది అక్షోణిల సైన్యమంతా కూడా ధ్వంసమైంది. ఇక ఇంకొక విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఏమిటంటే గురుంవ, మనకు ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, భీష్మాచార్యులు వారు వీరందరూ కూడా ఎలాంటి వారు? మహానుభావులు. అలాంటి వారు కూడా వీళ్ళకి ప్రక్కనే ఉన్నారు. అందుకని ఇక్కడ వాళ్ళకు సహాయం చేసినటువంటి వాడికి కూడా శిక్షే. అదే చెప్తున్నాడు ఇక్కడ, గురుంవా బాల వృద్ధావ బ్రాహ్మణం వా బహుశత్రుం ఆతతాయన మయాంతం హన్యద్దేవా అవిచారయాన్ అని అంటున్నాడు.
ఈ చెప్పినటువంటి ఆరు విధములైనటువంటి పాపాలు చేసినటువంటి వారు వారు గురువైన, బ్రాహ్మణుడైన, బాలుడైన, వృద్ధుడైన, లేదు బ్రహ్మాండమైనటువంటి విద్వాంసుడైన విచారింపకయే సంహరించాలి అనేది వశిష్ఠుని యొక్క స్మృతిలో నిఖచ్చితగా చెప్పినారు. ఇప్పుడు చెప్పండి, కృష్ణుడు చేసింది యుద్ధము ధర్మయుద్ధమా అధర్మ యుద్ధమా? సినిమాలు ఇలాంటివన్నీ చూచి ఉంటారు కదా, ఈనాటికి కౌరవుల పక్షంలో ఉండే మాట్లాడేటటువంటి వారు ఉన్నారు మహాత్ములు. ఎందుకంటే పాపి పాపికే సహకరిస్తాడు. నీలో పాపం ఉందనుకో, పాపాత్ములతోనే మైత్రి ఉంటుంది. కనుక ఇక్కడ ఈ మహాభారత యుద్ధానికి ప్రథమంగా మనం భగవద్గీత అధ్యయనం చేసేటప్పుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి అంశము ఏమిటయ్యా అంటే, ఈ యొక్క కౌరవులను సంహరించటానికి ఈ వశిష్ఠుడు చెప్పినటువంటి స్మృతిలో ఏదైతే ఉందో, ఏ ఆతతాయులైతే ఉన్నారో ఆరు పాపాలు చేసినటువంటి వారిని వారు గురువులైనా, బాలులైనా, బ్రాహ్మణులైనా, ఇక ఎవరైనా సరే వారిని విచారించకుండానే సంహరించాలి అనేది మనకు ధర్మం చెప్తుంది. అందుకే చెప్తాడు, యతో ధర్మ తతో జయ అన్నాడు. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. మహాకురుక్షేత్ర యుద్ధంలో ఎవరు గెలిచినారు? పాండవులు గెలిచినారు. పదకొండు అక్షోహిణి సైన్యం వారి, ఏడు అక్షోహిణి సైన్యం పాండవులది. కానీ గెలుపు ఎవరిది? ధర్మరాజుదే. ఎందుకని? ధర్మంగా ఉన్నారు. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మనం భగవద్గీతలో ముందుకు వెళ్ళచ్చు. ఇక నేను చెప్పాను కదండి, భగవద్గీత అనేటటువంటిది మొట్టమొదటగా పదకొండవ శ్లోకం అంటే సాంఖ్యయోగంలోను పదకొండవ శ్లోకం నుండి భగవద్గీత ప్రారంభమవుతుంది. మిగతాదంతా కూడా స్వామి ఊరికనే అర్జునుడు చెప్తూ ఉన్నాడు, విధి విధానాలన్నీ ఏదేదో చెప్తూ ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉన్నాడు. శంకర భగవత్పాదులు రాసినటువంటి భాష్యము పదకొండవ శ్లోకం నుండి, సాంఖ్యయోగం నుండి, సాంఖ్యయోగం పదకొండవ శ్లోకం నుంచి భగవద్గీత, అదే బీజ శ్లోకం అని కూడా అంటారు. ఆ విషయాలన్నీ మనం తర్వాత అధ్యాయంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. స్వస్తి.